ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 462వ నామం జితక్రోధ. క్రోధాన్ని అంటే కోపాన్ని జయించిన స్వామి గనక స్వామిని జితక్రోధ అన్నారు. నిరంతరం ఆ స్వామి ఎప్పుడూ పరంధాముడు. ఆ పరంధాముడు పరమశాంత స్వరూపుడు. ప్రేమ ప్రసన్నత తప్ప ఆయనకి ఎప్పుడు కోపం అనేది తెలియదు. అందుకే ఆయన్ని జితక్రోధుడు అన్నారు. మరి కోపం లేకపోతే ఆ రాక్షసుల్ని అలా ఎలా చంపుతాడు, మరి యుద్ధం ఎలా చేస్తాడు అని అనిపిస్తుంది. అది అంతా కూడా అందరి శ్రేయస్సు కోసం చేసేటువంటి, చెయ్యాలని చేసేటువంటి పనులు. ఆయన ఇప్పుడు తల్లి బిడ్డ మీద ప్రేమ లేక కాదు దండించేది, కోపడేది, నటిస్తుంది. నటించి పిల్లల మంచి మార్గంలోకి రావటానికి ఎలా నటిస్తుందో అలాగే పరమాత్మకి ప్రేమ చేత ఆ దండనలాగా అనిపిస్తుంది. ఆయన ప్రేమ మనకు దండనలాగా అనిపిస్తుందే తప్ప అది నిజంగా దండించటం కాదు, అది శిక్షణ. ఆ శిక్షే శిక్షణగా మారి వాళ్లకు మంచి మార్గం లభించవచ్చు, లేకపోతే మంచి ఉన్నతి లభించవచ్చు, ముక్తి కూడా లభిస్తుంది వాళ్ళకి దానివల్ల. అందుకని పరమాత్మ క్రోధము లేనివాడు. మరి మనకు అందుకే క్రోధము తన కోపమే తన శత్రువు అని మనకి పెద్దోళ్ళు చెప్పారు. మరి ఆ కోపం అనేది ఉంటే ఎదట వాళ్ళని మనమే అంటాం, నాకు కోపం వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాం. అంటే అంత అజ్ఞానంలో పడేస్తుందన్నమాట కోపం అనేది. అది నష్టానికే దారితీస్తుంది, కష్టానికి దారితీస్తుంది తప్పితే మంచికి దారి తీయదు మానవుని కోపం. ఎందుకంటే ఆ ద్వేషము, పగ అవన్నీ పెరుగుతాయి. ఆ కోపంతో రగిలిపోతూ ఉంటాడు తప్ప అది మామూలు ప్రేమతో కూడినది కాదు. అది పగతో కూడిన కోపము పెరిగి వాడి యొక్క నా వినాశం, ఎదటివాడి వినాశం జరుగుతూ ఉంటాయి. అలాంటి కోపం, క్రోధం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి తెలిసి తెలియకుండా కూడా అనేక ద్రోహాలు, అంటే కోపముతో కక్షతో చేస్తారు. ఆ తర్వాత ఏమనుకున్నా ప్రయోజనం లేదు. వాటి ఫలితాలు అనుభవించినప్పుడు అప్పుడు బాధ వేస్తుంది, అయ్యో అలా చేయకుండా ఉంటే బాగుండేదే అని. ఎప్పుడైనా ఈ జీవితంలో అయినా ఏ జీవితంలో అయినా ఏ జన్మలో అయినా చేసిన పాపం చెడని పదార్థం అని చెప్తారు చూసారా. అలాగే మానవులైతే దానికి గురయ్యి క్రోధానికి కష్ట నష్టాలకి గురవుతారు. పరమాత్మకు కోపమే ఉండదు. ఒకవేళ నటించినా కావాలని అందరి శ్రేయస్సు కోసమే చేస్తాడు. ఆయన ప్రసన్నుడు. ఆయన యొక్క ప్రేమ తప్ప కోపము ద్వేషము అనేది తెలియని స్వామి గనక ఆయన్ని జితక్రోధ అన్నారు. అందుకని కోపాన్ని జయించిన స్వామి అన్నారు. ఇప్పుడు ఉన్నాయి కదా అరిషడ్వర్గాలు ఉన్నాయి కదా, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని. ఈ ఆరింటిలో ఒక్కదాన్ని జయించిన అన్నిటికంటే ప్రధానమైంది ఏంటంటే నాయకుడు ఎవరంటే కామం. దాన్ని అదుపులో పెట్టుకుంటే, దాన్ని జయిస్తే, ఇప్పుడు రాజుని జయిస్తే సైన్యమంతా మరి వీళ్ళకి లొంగిపోయినట్లుగా ఆ కామాన్ని జయిస్తే, కోరిక అనే దాన్ని జయిస్తే తతిమ్మవన్నీ ఏమీ చెయ్యవు. ఎందుకంటే ఆ కోరిక వెనకే ఈ శత్రు సైన్యం అంతా ఉంటుంది. అవన్నీ కూడా మనల్ని అధపాతాళానికి తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఇవే మనల్ని భగవంతుడికి దూరంగా తీసుకెళ్తూ ఉంటాయి. భగవంతుడికి దగ్గర అవ్వాలి అంటే వీటికి దూరమైన వాడే భగవంతుడికి దగ్గర అవుతాడు. మహానుభావుడు, ఎంతో తపస్సు చేసినటువంటి వాడు మహర్షి విశ్వామిత్రుడు. కోపం, ఆయనకి కోపం ఎక్కువ. ఆయన తపస్సు చేస్తాడు, కోపం వచ్చి ఎవరినో శపిస్తాడు. ఆ తప ఫలమంతా దానికి అయిపోతుంది. అయిపోతే మళ్ళీ తపస్సు చేస్తాడు. అలా అంత కష్టపడి నియమనిష్టలతో ఎంతో కష్టపడి చేసిన ఆ తపశ్శక్తి అంతా క్రోధానికి బలైపోయేదన్నమాట. మరి అది ఎప్పటికి తెలుసుకున్నాడంటే ఎప్పటికో తెలుసుకున్నాడు. అందుకే ఆయన్ని రాజర్షి అంటారు.
బ్రహ్మర్షి అని వశిష్ఠుణ్ణి అంటారని, ఈయన కూడా బ్రహ్మర్షి అవ్వాలని తపన అనిపించుకోవాలని, ఆ వశిష్ఠుడు ఈయన్ని బ్రహ్మర్షి అనాలని ఆయన కోరిక. మరి ఇలా తపస్సంతా వృధా చేసుకుంటూ ఉంటే బ్రహ్మర్షి ఎలా అవుతాడు? మరి ఆ అహంకారము క్రోధము ఉంటే ఎప్పటికీ బ్రహ్మర్షి అవ్వడు. అలా చివరికి ఎలాగో అలా మరి ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకుని తపశ్శక్తి పెంచుకుని చివరికి బ్రహ్మర్షి అనిపించుకుంటాడు. మరి ఎంత సాధన చేస్తేనో అది అదుపులోకి వస్తుంది. అంతటి మహానుభావులకే అదుపులోకి రావటానికి కష్టం. మరి మనమెంత, మనకి ఏ తపోశక్తి ఉండదు. అన్నీ మనకున్న తపోశక్తి లేకపోయినా మనకి అనేక కష్ట నష్టాలు జరుగుతూ ఉంటాయి. కోపంతో ఒక మాట అంటే ఎంతో నష్టం వస్తుంది. మాటే ఒక పెద్ద నష్టాన్ని, తుఫాన్ని తీసుకొస్తుంది. అలా మరి ఆ కోపంతో చేసేటువంటి పనులు కానీ కోపం కానీ మనిషిని పాతాళానికి లాక్కెళ్ళిపోతుంది. ఆ కోపాన్ని కామాన్ని జయిస్తే ఊర్ధ్వగతికి భగవంతుడి దగ్గరకు వెళ్తాడనమాట. అట్లా మరి ఆ స్వామికి ఉన్నటువంటి జితక్రోధ అన్నారు కదా, ఆయన్ని కోపాన్ని జయించిన స్వామి, అసలు కోపమే లేని స్వామి ఆయన. అలాంటి శక్తి భగవంతుణ్ణి ఆరాధిస్తే, ఆయన్ని ఆశ్రయిస్తే ఆయన అటువంటి శక్తుల్ని తన భక్తులకి తప్పకుండా అందిస్తాడు. ఈ లోపల ఎన్నో పరీక్షలు పెడతాడు. వాటికి నిలబడాలి, వాటిని జయించాలి. వాటిలో జయం పొందితేనే ఆయన ఇచ్చేది అందుకునే శక్తి వస్తుంది. అలా మరి ఆ పరమాత్మకి కోపం లేదు, తన భక్తులకు కూడా కోపాన్ని జయించే శక్తిని ఇవ్వటానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అటువంటి స్వామిని మనము ఆశ్రయించి ఆయన అనుగ్రహాన్ని పొందాలి. మరి అందుకనే స్వామిని జితక్రోధుడు అన్నారు. పరాశర భట్టరు, సత్యసంధ తీర్థులు శంకరుల వారి వ్యాఖ్యనే అనుసరించారు. జితేంద్రియులు అందరూ కూడా ఓ స్వామిని ఓం జితక్రోధాయ నమః అని స్వామిని కీర్తిస్తూ నమస్కరిస్తూ ఉన్నారు. అట్లాగే అట్లాగే జితక్రోధ అంటే ఈకే గారు చెప్పిన అర్థం కూడా తెలుసుకుందాం. జీవుల్లో ఉన్నటువంటి కోపము, పగ మొదలైనవన్నీ కూడా ఒకరి అందు ఒకరికి శత్రుత్వాన్ని కలగజేస్తాయి. మరి అందరిలోనూ అంతర్యామి లోపల ఉన్నాడు తెలియకుండా. తన లోపల ఉండటం ఆయన ధర్మం. ఆయన అలాగే ఉంటూ ఉంటాడు. వివేకము అనేదాన్ని అప్పుడప్పుడు ఆ బుద్ధి ద్వారా తెలియజేస్తూనే ఉంటాడు. అప్పుడు దానివల్ల నష్టాల్ని మన ఆత్మ లోపల ఉన్నటువంటి ఆ జీవాత్మ ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉంటుంది. దాని మాట బుద్ధి మాటే వినని వాడు ఆత్మ మాట ఎక్కడింటాడు? వాడికి బాగుపడే టైము అంటే సమయం వస్తే, వాడికి అదృష్టం ఉంటే బుద్ధి చెప్పింది వింటాడు. ఆ తర్వాత పరమాత్మ లోపల నుండి హెచ్చరించేటువంటి పరమాత్మ హెచ్చరికను గ్రహిస్తూ ఉంటాడు. గ్రహించి దానివల్ల వచ్చే నష్టాలని తెలుసుకుని వెనక్కి తిరిగి దాన్ని కోపాన్ని అణుచుకుంటూ ఉంటాడు. అలా మరి మా ధర్మ మార్గానికి త్రిప్పుతూ ఉంటాడు వివేకం రూపంలో పరమాత్మ. మరి ఒక్కొక్కసారి పరమాత్మ వాక్కు మరి పరిసరాల్లో అంటే మనకి మనం ఎవరిది వాళ్ళకి తెలియదు. మన ముఖం మనకు ఎలా తెలియదు, కనపడదు. అద్దం చూసుకుంటేనే మన ముఖం ఎలా ఉందో మనకు తెలుస్తుంది. మరి మన ప్రవర్తన, మన పని, మనం చేసేది ఎదటివాడు చెప్పినప్పుడు తెలుస్తాయి తప్పితే మనవన్నీ మనం కరెక్టే అనుకుంటాం. అలాగే పరమాత్మ ఎదటి వాళ్ళ రూపంలో మరి హెచ్చరించటము, మంచి చేస్తే దాన్ని మళ్ళీ ఇంకా పోషించటము, అంటే బాగుందని మెచ్చుకుని మళ్ళీ ఇంకా ఎక్కువ చేయటానికి ఆ మంచి వాక్కు ద్వారా ఇంకా వాళ్ళని ఉచ్చ స్థితికి తీసుకొస్తాడు. తప్పు చేసినప్పుడు తప్పని ఎదటివాడి రూపంలో పరమాత్మ చెప్తూ ఉంటాడు. చెప్తే అది పరమాత్మ ఆజ్ఞగా తీసుకోగలిగిన రోజున అది మాయమైపోతుంది, ఆ కోపం, ఆ కామం అన్నీ కూడా. అట్లా ఆ ధర్మబద్ధుణ్ణి చేస్తుంది. ఎందుకు, ఎప్పుడు వస్తుంది ఆ భావం, ఎప్పుడు వస్తుంది అంటే సర్వాంతర్యామిని మనం గ్రహించగలిగినప్పుడు ఆ స్వామి మనకి ఈ రూపంలో హెచ్చరిక చేస్తున్నాడు, మన దోవని సరిచేస్తున్నాడు అనేటువంటి భావం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు వీడు కూడా జితక్రోధుడైపోతాడు. అందుకని వెలుపల నుంచి ప్రయత్నం చేస్తాడు పరమాత్మ జీవుల్ని ఉద్ధరించడానికి. లోపల ఆత్మ ఉద్ధరణ ఎలా జరుగుతుందంటే మన ఆత్మ మనల్ని ఆత్మ ఘోషిస్తోంది అంటారు, ఆత్మ చెప్తోంది అంటారు, హెచ్చరిస్తోంది అంటాము. అవన్నీ కూడా లోపల నుండి హెచ్చరిస్తూ ఉంటాడు, బయట నుండి హెచ్చరిస్తూ ఉంటాడు, ఆజ్ఞగా చక్కగా మనకి అందిస్తూ ఉంటాడు. కనుక ఆ ఆజ్ఞల్ని స్వీకరించి ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ జితక్రోధులు కూడా ఆ జితక్రోధులు అవ్వాలని పరమాత్మ ఎప్పుడూ కూడా కాంక్షిస్తూ చక్కగా అందరినీ జీవులందరినీ పరిపూర్ణుల్ని చేస్తూ ఉంటాడు. అలాంటి జితక్రోధుడైన స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నాలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలను శమింపజేసి మంచి ఉన్నతిని, జ్ఞానాన్ని, ధర్మ మార్గాన్ని నాలో ఉన్నటువంటి నీ దరికి వచ్చేటువంటి సామర్థ్యాన్ని, జ్ఞాన సంపదను పైకి తీసుకొచ్చి మమ్మల్ని ఉద్ధరించి నీ అనుగ్రహంతో నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.